మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం 999 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి 35 రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన phone number 9398260155.
Welcome to PVR news. NDA కూటమి ప్రభుత్వం పెన్షనర్ల సంక్షేమానికి కట్టుబడి ఉందని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్లపట్నంలోని పెన్షనర్ల అసోసియేషన్ భవనంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పెన్షనర్లకు సకాలంలో పెన్షన్ అందక ఇబ్బందులకు గురయ్యారన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ సకాలంలో పెన్షన్లు అందిస్తున్నామన్నారు.
పెన్షనర్ల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. పెన్షనర్ల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. శనివారం మాచర్ల పట్టణంలోని పెన్షనర్స్ అసోసియేషన్ భవన్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో పెన్షన్పై ఆధారపడి జీవించే వారిని అనేక ఇబ్బందులకు గురిచేశారని, సకాలంలో పెన్షన్ అందక మానసిక ఇబ్బందులకు గురయ్యారని ఆయన అన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గత పాలకులు చిన్నాభిన్నం చేసినప్పటికీ పెన్షనర్లకు సకాలంలో వారి ఖాతాలో నగదు జమ చేయడం జరిగిందని అన్నారు. పెన్షన్దారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంటికి పెద్ద కొడుకు మాదిరిగా వారి యొక్క బాగోగులు చూసుకుంటున్నాడని అన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కొరకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు అనేక పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుందని, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పెన్షన్దారులకు పిలుపునిచ్చారు. ఈ నెల 27వ తేదీన జరగనున్న పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా నిలిచి ప్రభుత్వానికి అండగా నిలబడాలని కోరారు.
ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ అన్ని వర్గాల ప్రజల్ని, అవసరాలని, ఆలోచనల్ని సమన్వయం చేసుకుంటూ అటు విద్యార్థులకు, ఇటు ప్రభుత్వోద్యోగులకు, అలాగే నిరుద్యోగ యువత కోసం మెగా డిఎస్సిని అనౌన్స్ చేయటం, మరి పెన్షనర్లకు పెన్షన్లు సకాలంలో అందించటం, ఉద్యోగస్తులకి మరి వారికి నిర్ణీత సమయంలో జీతాలు అందించటం, యువత కోసం మరి మెగా డిఎస్సిని అనౌన్స్ చేయటం, ఇవన్నీ కూడా ఈ 6 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకుంటా ఉంది.
రాజధాని లేని మరి రాష్ట్రానికి 15,000 కోట్ల మళ్ళీ రాజధాని నిర్మాణానికి నిధులు తీసుకురావటం కానీ, పోలవరానికి 15,000 కోట్లు తీసుకురావటం కానీ, అలాగే గత 5 సంవత్సరాలుగా విశాఖ ఉక్కు కార్మికులు ఏదైతే అభద్రతా భావంతో మరి బాధపడుతూ ఉన్నారో వారి కోసం మరి ఈరోజు ప్రైవేటీకరణని ఆపటం, 10,000 కోట్ల రూపాయలు ఆ ఫ్యాక్టరీని అప్గ్రేడ్ చేయడానికి గ్రాంట్గా తీసుకురావటం, ఏపీ రైల్వే జోన్ కృషి, ఇలా 6 నెలల్లో కూటమి ప్రభుత్వం అద్భుతమైన పనితనాన్ని ప్రదర్శించింది.
ఈ నెల 26వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా AP tourism development corporation Vijayapuri south Anupu నుంచి ఈ నెల 26వ తేదీ శివరాత్రి సందర్భంగా ఏలేశ్వరం గట్టుకు ప్రత్యేక లాంచీలు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు ఏర్పాటు చేశారు. శివరాత్రి రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఏలేశ్వరం గట్టుకు బోటు నడుపుతున్నట్లు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు తెలిపారు. ఈ అవకాశం భక్తులు ఉపయోగించుకోవాలని కోరారు. ఉదయం భక్తులను తీసుకెళ్లి సాయంత్రం తీసుకువచ్చినందుకు టికెట్ పెద్దలకు 200 రూపాయలు, చిన్నపిల్లలకు 150 రూపాయలు ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఇట్లు AP tourism boating manager Nagarjuna Sagar, right bank. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9701518831. మరి ఒక నెంబర్ 9963683929.
మాచర్ల పురపాలక సంఘంలో 2025-26కు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు 4,450 మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో. 25-26 సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి 200 మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 1వ తారీఖు నుంచి 50% పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET health Macherla. Rainbow ET health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address rainbow ET health Macherla, ring road centre, Mandavi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.